లక్ష్మీదేవి కోపం, జగన్నాథుని నిశ్శబ్దం, ప్రేమకు ప్రతీకగా నిలిచిన పవిత్రమైన రోజు Hera పంచమి. మనము జీవితంలో ఎన్నో కథలు వింటాం, కాని కొన్ని కథలు మన హృదయంలో నిలిచిపోతాయి. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది అట్టి కథే. ఇది పూరీ జగన్నాథ రథయాత్రలో రీపతి పంచమి రోజు జరిగే ఒక గొప్ప సంఘటన. ఈ కథలో మానవీయత, వైవాహిక బంధం, గౌరవం, ప్రేమ అన్నీ కలిసి ఒక ఆధ్యాత్మిక తలంపవుతాయి. Hera పంచమి అంటే ఏమిటి? హేరా అనే పదం ఒడియా భాషలో చూడటానికి అని అర్థం. పంచమి అంటే ఐదవ రోజు. ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి తన భర్త శ్రీ జగన్నాథ స్వామిని చూసేందుకు గుండిచ ఆలయం వద్దకు వస్తుంది. కాని ఆమె రావడం పూజ కోసం కాదు, ఆవేదన, అభిమానం, స్వాభిమానం కలగలిపిన ఒక భావోద్వేగ ప్రయాణం. ఎందుకు లక్ష్మీతల్లి కోపించింది? రథయాత్ర మొదటి రోజున జగన్నాథుడు తన అన్నయ్య బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి పూరీ నుంచి బయలుదేరి గుండిచ ఆలయానికి వెళ్ళాడు. ఆయన తన భార్య లక్ష్మీదేవిని పిలవలేదు. ఆమె ఆలయంలో ఎదురుచూసింది, కాని ఆహ్వానం రాలేదు. రథయాత్ర ఐదవ రోజు లక్ష్మీదేవి లోతైన ఆందోళనలో ఉంటుంది. నా భర్త ఏమయ్యాడు? ఇప్పటికే 5 రోజులు గడిచాయి, ఎటువంటి సమాచారం లేదు. ఆమె ఆందోళన, అసహనం పెరుగుతుంది. చివరికి ఆమె సేవకులను పిలిపించి ఒక ఊరేగింపుగా గుండిచ ఆలయానికి వస్తుంది. ఆమె రాకతో ఆలయం ప్రధాన ద్వారాలు మూసివేయబడతాయి. కోపంతో ఆమె నందిఘోషా రథాన్ని కొంచెం భాగం ధ్వంసం చేస్తుంది. తర్వాత ఆమె హేరా గోహిరీ సాహి మార్గంలో వెనక్కు తిరిగి బయల్దేరుతుంది. ఆపై ఆమె తిరిగి ఆలయానికి వెళ్లిపోయే సమయంలో కొంతమంది సేవకులు ఆమెను ఓపికగా ఊరించి సమాధానం చెప్తారు. ఓ భార్యగా ఆమె గుండె ద్రవించింది. ఆ కోపం స్వరూపంగా హిందీ శాస్త్రాల్లో అతి ముఖ్యమైన సంఘటనగా ఆమె రాత్రి సమయంలో గుండిచ ఆలయానికి చేరుతుంది. ఈ సంఘటనంతా భక్తుల ముందు ఒక లీలగా, ఒక దివ్య నాటకంగా మారుతుంది. ఇది దేవతల మధ్య ప్రేమ లేక భక్తులకు సందేశమా? ఇది రెండూ కూడా. ఈ కథలో కోపం ఉన్నా ప్రేమను వదలని లక్ష్మీదేవి ఉంది. తప్పుచేసినా సిగ్గుతో మౌనంగా ఉన్న జగన్నాథుడూ ఉన్నాడు. మధ్యలో ఉన్న భక్తులు దీన్ని తమ జీవిత బంధాల్లో చూడగలిగే విషయాలుగా చూస్తారు. రాజా కపిలేంద్రదేవ పరిపాలనా కాలంలో ఈ Hera పంచమి వేడుక ప్రారంభమైనట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. ఆయన కన్నా ముందు ఇది కేవలం వేదమంత్రాల ద్వారా సమ్మిత పూజగా మాత్రమే ఉండేది. మదలపాంజీ ప్రకారం రాజా కపిలేంద్రదేవ స్వర్ణంతో తయారైన లక్ష్మీ విగ్రహాన్ని ఉపయోగించి ఈ వేడుకను సంఘటితమైన రీతిలో ప్రజల ముందు నిర్వహించే విధంగా మార్చారు. Hera పంచమి మనకు చెబుతున్నదేమిటి? లక్ష్మీదేవి కోపిస్తే జగన్నాథుడు నిలబడడు. ఆమె చెబితే వినాల్సిందే. కాని ఆమె తిరిగి వెళ్లేటప్పుడు జగన్నాథుని హృదయం తడిచిపోతుంది. ఈ సంఘటన మనం ప్రతి కుటుంబంలో చూస్తున్న భావనలే. భర్త భార్య మధ్య చిన్న గొడవలు, అలజడి, తపన, కాని చివరికి అందులో ప్రేమే మిగిలిపోతుంది.